హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ మధు. మన మధుస్ కిచెన్కి స్వాగతం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీకోసం ఒక తీయటి వంటకం తీసుకొచ్చింది మీ మధు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ వంటకం ఏంటో తెలుసుకుందామా? మరి ఇంకేదో కాదండి, అది పెసర సున్నుండలు. అందరూ మినప సున్నుండలు చేసుకుంటారు, అందులో వింతేముంది? ఈసారి ఒక్కసారి పండగకు ఈ పెసర సున్నుండలు తయారు ట్రై చేయండి. ముందుగా పా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి అందులో వంద గ్రాముల పెసలు వేసి మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. చెమ్మ లాంటిది ఏదన్నా ఉంటే కనుక ఈ వేడికి పోతుంది. అలాగే మనం పౌడర్ చేసుకుంటాకి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇందులోనే యాభై గ్రాములు మినప్పప్పు లేదా యాభై గ్రాములు మినుములు, మినుములైనా మినపప్పు అయినా ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఈ రెండు మాత్రం కలిపి మనం ఫైన్గా రోస్ట్ చేసుకోవాలి. ఇది వేపుతుంటే ఒక మంచి స్మెల్ అనేది మనకు వస్తుంది. ఎప్పుడెప్పుడు అయిపోతుందా, తినేస్తామా అని ఎదురు చూస్తూ ఉంటాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఈ పెసలు అన్నది ఒక ఆరోగ్యాల గని. మధుమేహ నియంత్రణ చేసుకోవచ్చు, గుండెకు ఆరోగ్యం, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చర్మం మరియు జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి, శరీరానికి కావాల్సిన శక్తి అందుతుంది. కొంతమంది వీటిని మొలకలుగా తీసుకుంటారు, కానీ అందరూ ఇష్టపడరు. ఉడికించినవి తీసుకుంటారు, కూరల్లో, సూప్స్లో అన్నిట్లో వేస్తారు. కానీ చాలామంది పెసల అని అనుకుంటారు. కానీ ఇది చక్కగా నేను చెప్పినట్లు చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇవి ఫైన్గా రోస్ట్ అయిపోయిన తర్వాత వీటిని పక్కకు పెట్టుకుని మళ్ళీ అదే పాన్లో వంద గ్రాముల పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇవి చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, ఎందుకంటే మనం హైలో పెట్టుకుంటే మాడిపోతాయి, కానీ లోపలైతే వేగవు. మనం సిమ్లో పెట్టుకోవడం వలన చక్కగా వేగిపోతాయండి. చూడండి, ఆల్రెడీ వేగుతున్నాయి. మనం ఇలా పట్టుకోగానే దాని పొర వచ్చేసి పొర వచ్చేస్తుంది, అప్పుడు వేగిపోయినట్లే. ఇవి వేగుతున్న తర్వాత మనం ఇందులోనే వంద గ్రాముల పుట్నాల పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే మన ఈ పెసర సున్నుండలకి ఒక ప్రత్యేకమైన టేస్టు ఈ పుట్నాల పప్పు వలన వస్తుంది. ఇవి ఆల్రెడీ వేపిన శనగపప్పు కాబట్టి, వేపించి ఉంటుంది కాబట్టి కొంచెం మనం వేడి చేస్తే సరిపోతుంది. చెప్పాను కదండి, కొంచెం తడి లాంటిది ఏదన్నా ఉంటే ఈ హీట్ చేయడం వలన ఆ తడి అన్నది పోతుంది. ఇప్పుడు మనం ఇందులోనే ఇవి బాగా వేపిన శనగపప్పు వేరుశనగ గుళ్ళు కూడా రోస్ట్ అయిన తర్వాత యాభై గ్రాముల అవిసె గింజలు వేసుకోవాలి. ఈ అవిసె గింజల్లో ఔషధ గుణాలతో పాటు ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, fibre, protein, vitamin B, magnesium ఇటువంటివి ఎన్నో కూడా ఇందులో ఉన్నాయి. ఈ పోషకాలు తీసుకోవడం వలన ప్రమాదకర వ్యాధుల ముప్పు తగ్గుతుంది. అలాగే ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత మనం ఇందులోనే ఒక యాభై గ్రాములు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వుల వలన ఎముకల బలం, అలాగే గుండె ఆరోగ్యం, జీర్ణక్రియ మెరుగుపడటం, చర్మ సౌందర్యం, జుట్టు సంరక్షణ, రక్తహీనత, రోగనిరో నిరోధక శక్తి పెరగటం, రక్తపోటు నియంత్రణ, ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఇప్పుడు చెప్పండి, ఇది ఎలా వద్దనుకుంటాం మనం? ఈ సున్నుండలు టేస్టుకి టేస్టు, ఆరోగ్యానికి ఆరోగ్యం. నేను ఇందులో నా స్కిప్ చేశానండి, అంటే వీడియో రాలేదు. ఇందులోనే మనం అటుకులు కూడా వేసుకోవాలి. ఒక్కసారి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం అటుకులు ఒక యాభై గ్రాముల అటుకులు కూడా వేసుకుని మనం రోస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫైన్గా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారితేనే మనకి పౌడర్ అనేది బాగా వస్తుంది. మరీ మెత్తగా కాదు, అలాగని మరీ బరకగా కాదు, సమంగా ఉండేలాగా మనం వీటిని పౌడర్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారాలండి. నేను అటుకులు కూడా వేసాను, అది వీడియో స్కిప్ అయింది. ఇప్పుడు వీటిని మనం పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. చెప్పాను కదండి, మరీ బరకగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. మరీ మెత్తగా ఉంటే పంటికి అతుక్కుపోతుంది, అదే మరీ బరకగా ఉంటే పంటికి నొక్కుపోతుంది. చక్కగా రవ్వలాగా ఉంటే కనుక పంటి కింద నలుగుతూ ప్రతి ఒక్క టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. ఇందులో ఎన్నో రకాల పదార్థాలు వేయటం వలన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎవ్వరూ కూడా బరువు పెరుగుతామేమో అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ఇది బరువు నియంత్రణలోనే ఉంటుంది. మనం మిక్సీ పట్టేటప్పుడే యాలకుల పొడి కూడా కలుపుకోవాలి. పొడి ఉంటే విడిగా కలుపుకోవచ్చు, లేదంటే యాలకులు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంతమంది షుగర్తో చేస్తారు, కానీ షుగర్తో కంటే బెల్లంతోనే ఈ పెసర సున్నుండలు చాలా బాగుంటాయి. మనం తీసుకున్న వంద గ్రాముల పెసలకు నాలుగు వందల గ్రాముల బెల్లం అయితే పడుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ సంక్రాంతికి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ పెసర సున్నుండల పౌడర్లో బెల్లం కూడా వేసుకొని ఫైన్గా మనం కలుపుకోవాలి. దీనిని ఒకసారి మనం ఉండలు చేసుకోకపోయినా పర్లేదు, కొంచెం మనం స్టోర్ చేసుకోవచ్చు. పౌడర్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఉండలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే సరిపడా నెయ్యి వేసి మనకి ఉండలు చుట్టడానికి వచ్చేంత విధిగా మనం కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువగా వాడేవాళ్ళు తినొచ్చండి. నా సజెషన్ ఏంటంటే ఇంట్లో చేసిన నెయ్యి అయితేనే బాగుంటుంది. మనకి మార్కెట్లో దొరికే నెయ్యి కంటే ఇంట్లో నెయ్యితోనే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూడండి, నేను మీకు చూపించడం కోసం ఒక చేత్తో చేశాను, కానీ మీకు తెలుసు కదా సున్నుండలు ఎలా చేస్తారో, వీటి వీటిని కూడా అలాగే చేయాలి. చాలా ఈజీ, టేస్టీ, ఆరోగ్యానికి చాలా అంటే చాలా ప్రసిద్ధి. మరి మీకు కనుక మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.